ఓం నమః శివాయ. శివభక్తులలో భక్త మార్కండేయుడు ఒకడు. శివానుగ్రహంతో అల్పాయుష్కుడైన మార్కండేయుడు మృత్యుంజయుడయ్యాడు. శివభక్తుడైన భక్త మార్కండేయుడి చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం మద్గల మహర్షి తన కుమార్తె అయిన మరుద్వతికి మృకండు మహర్షినిచ్చి వివాహం జరిపించారు. మృకండు మరుద్వతి దంపతులు అనామయం అనే అరణ్యంలో పర్ణశాల నిర్మించుకొని తపస్సు చేసుకోసాగారు. మరుద్వతి అత్యంత గుణవతి. ఆమె భర్త తపోజీవనానికి సర్వవిధాల సహాయపడుతోంది. మృకండు మహర్షి కాశీ క్షేత్రానికి వెళ్ళి అచ్చట గంగానది తీరాన మణికర్ణిక ఘట్టంలో స్నానం చేశాడు. తరువాత విశ్వనాథ విశాలాక్షి ఆలయాలకు దర్శనార్థం బయలుదేరాడు. విశ్వనాథ ఆలయానికి దగ్గరలో ఉన్న పరమేశ్వరుని లింగం వద్ద కూర్చొని తపస్సు చేశాడట. ఒకరోజు పరమేశ్వరుడు మృకండునికి ప్రత్యక్షమై, భక్త, నీకేమి వరం కావాలో కోరుకోమని అడిగారట. మృకండు మహర్షి, పరమేశ్వర, నాకొక బిడ్డను ప్రసాదించు అని కోరాడు. పరమేశ్వరుడు, నీకు దుష్ట స్వభావం కలిగిన నూరేండ్లు జీవించే కొడుకు కావాలా, లేక నాపై భక్తి కలిగి సకల సద్గుణోపేతుడై 16 ఏళ్ల అల్పాయుష్కుడైన కుమారుడు కావాలా, కోరుకో, ఎటువంటి వాడు కావాలో అని అడిగారట. అందుకు మృకండు మహర్షి, 16 ఏండ్లు మాత్రమే జీవింపగలిగిన అల్పాయుష్కుడైనను మీ మీద నిజ భక్తి ప్రపత్తులు కలిగి ఉన్న కుమారుడే నాకు కావాలి స్వామి అని మృకండు మహర్షి కోరాడు. మార్కండేయుడికి 5వ ఏట అక్షరాభ్యాసము, 7వ ఏట ఉపనయనము జరిగాయి. మార్కండేయుని అక్షరాభ్యాసమునకు 7వ ఏట జరిగిన ఉపనయనానికి హాజరైన తపోధనులందరూ మార్కండేయుణ్ణి దీర్ఘాయురస్తు అని దీవించారు. మార్కండేయుడు దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. వేదశాస్త్రాలన్నీ చదివి వాటి సారం గ్రహించి పూర్ణచంద్రుని వలె కళాపూర్ణుడిగా రూపొందాడు.
అతనికి
16వ ఏడు సమీపించింది. తల్లిదండ్రులు తమ పుత్రుని మరణకాలం ఆసన్నమైందని దుఃఖించసాగారు. అది గమనించిన మార్కండేయుడు, తండ్రి, తమ దుఃఖానికి కారణమేమిటో తెలుపగలరా అని అడిగాడట. మృకండు మహర్షి మార్కండేయుడికి మార్కండేయుడి జన్మ వృత్తాంతాన్ని తెలిపారు. మార్కండేయుడు అప్పుడు తన తండ్రితో, తండ్రి, మీరు దిగులు పడవద్దు. పరమేశ్వరుని కృపాకటాక్షంతో యముని జయించి చిరంజీవిగా తిరిగి రాగలను. నన్ను ఆశీర్వదించండి అని పలికి మార్కండేయుడు శివుని గూర్చి తపస్సు చేయనారంభించాడు. పరమేశ్వరుడు మార్కండేయునికి ప్రత్యక్షమై, వత్స, నీవు యమునికి భయపడవద్దు. వదలకుండా నా అర్చన కొనసాగిస్తూనే ఉండు అని పలికారట. మార్కండేయుని మరణకాలం ఆసన్నమైంది. మార్కండేయుని ఆయుర్దాయం ముగిసిందని తెలుసుకున్న యమధర్మరాజు తన మంత్రి కాలుని పిలిచి మార్కండేయుని తెమ్మని పలికారు. మార్కండేయుడు నిరాకరించడంతో స్వయంగా యమధర్మరాజే వచ్చి తన పాశాన్ని మార్కండేయుని మీదకి విసిరాడు. మార్కండేయుడు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని శివధ్యానం వదలలేదు.
అప్పుడు పరమశివుడు శివలింగం నుంచి ఆవిర్భవించారు. తన ఎడమకాలితో యముని వక్షస్థలాన్ని తన్నాడు. శూలంతో అతన్ని పొడవబోయారు. అప్పుడు యమధర్మరాజు ఈశ్వరుణ్ణి క్షమాపణ కోరారు. అంతటా పరమేశ్వరుడు నా భక్తులున్న దరిదాపులకు కూడా నీవు వెళ్ళకూడదు అని యమునితో చెప్పారు. శివుడు మార్కండేయుని శిరస్సు నిమిరి, నాయనా, నీ భక్తికి మెచ్చి నీకు 7 కల్పాంతముల ఆయుష్ను ప్రసాదిస్తున్నాను. నీకు ముసలితనమన్నది రాదు. నీ ఈ చరిత్ర చదివిన వారికి, విన్నవారికి మృత్యుభయం తొలగిపోతుంది. నా భక్తులలో నీవు అగ్రగణ్యుడవై చిరంజీవివై చిరకీర్తి నొందగలవు అని ఆశీర్వదించారు. ఓం నమః శివాయ. సర్వం శివార్పణమస్తు.